ఇక్కడ 2 ఇంచులు తీసుకొని ఇక్కడ 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నుండి ఒక లైన్ ఈ విధంగా మనం తీసుకొని ఇక్కడ నుండి మనకు నచ్చిన షేప్లో, అంటే కొందరు ఇలా పెట్టమన్నారు, ఒక్కొక్కరేమో కొంచెం పాన్ నెక్ పెట్టమంటారు ఫ్రంట్, ఒక్కొక్కరేమో ఇంకా ఇట్లా 3 పాయింట్ పెట్టమంటారు, ఒక్కొక్కరు స్క్వేర్ పెట్టమంటారు. స్క్వేర్ పెట్టినప్పుడు ఇంత డీప్ కిందికి పెట్టి ఇక్కడ వరకు స్క్వేర్ పెట్టకూడదండి. అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ అనేది మనకు ఎక్స్పోజ్ అవుతుంది బయటకి. సో చెస్ట్ ఒకవేళ స్క్వేర్ నెక్ పెట్టుకుంటే ఒక హాఫ్ 1 ఇంచ్ పైకి పెట్టుకొని ఇక్కడ వరకు వచ్చేలాగా మనం స్క్వేర్ నెక్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఈ సింపుల్గా కర్వ్ తోటి, కొంచెం కర్వ్ తోటి ఇదిగోండి ఈ విధంగా అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి మనం ఆల్రెడీ క్రాస్ తీసుకున్నాం కాబట్టి చూడండి ఇలా తీసుకొని ఇక్కడ ఎంతైతే మనం హాఫ్ ఇంచ్ తీసుకున్నామో ఇక్కడ నుండి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇప్పుడు వీళ్ళకి చెస్ట్ అనేది చాలా తక్కువగా ఉంది. తక్కువగా ఉన్నప్పుడు ఒక పావు ఇంచు ఇలా కిందకు వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకోండి. మీకు మొత్తం చెప్పకుండా ఒక ఓన్లీ నెక్కే చెప్తున్నాను అనుకుంటున్నారా? అందులోకే వస్తున్నాను. ఇప్పుడు నెక్ చెప్పినప్పుడు మనం ఈ నెక్ ప్రాసెస్ మొత్తం చెప్పాలి కదా అని ఈ విధంగా మీకైతే చూపించాను. మనకు ఇలా చేసుకోవడం వల్ల ముడతలు అనేటివి రావు. ఇప్పుడు షోల్డర్ కూడా మనకు జారదు, ఈ నెక్ కూడా మనకు బ్రాడ్గా ఉంటుంది. షోల్డర్ జారదు, నెక్ బ్రాడ్గా ఉంటుంది, చంక దగ్గర ముడతలు అనేటివి రావన్నమాట.